Telangana అంశమే కాదు, భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి ఒకవైపు, మరోవైపు ఇక్కడ ఎక్కువ సంక్షోభం ఉంది. అంటే ఇది కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి, ఎందుకంటే సరఫరా చేయాల్సింది వాళ్ళే. వాళ్ళు అసలు కరెక్ట్గా ఇక్కడ అవసరం ఎంత ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ఈ వాళ్ళు ఎంత సరఫరా చేశారు అనేది వాళ్ళు క్లారిటీ ఇస్తే అప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు సరఫరా చేసిన తర్వాత కూడా ఎందుకు అంది రైతులకు అందివ్వలేకపోతున్నారో వీళ్ళు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. నాకు తెలిసి ఈ మధ్య వ్యవసాయ శాఖ మంత్రి గారు చాలాసార్లు మాకు యూరియా సరఫరా చేయండి అని రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ చూస్తే తగినంత ఉన్నట్లుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి తగినంత ఉన్నప్పుడు మరి ఎందుకు ఆ సరఫరా లోపం జరుగుతుంది, రైతాంగం రోజు ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నారు, దానిపైన ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని తీసుకుని ఆ సరఫరాలో ఎక్కడన్నా ఈ జనరల్గా ఎలా ఉంటుందంటే ఇది మన మైండ్ సెట్, బ్లాక్ మార్కెటింగ్ ఇటువంటప్పుడు కొద్దిగా కొరత వచ్చిన వెంటనే బ్లాక్ మార్కెటింగ్ ఎక్కువైపోయింది. ఆ విధంగా ఒకవేళ సరఫరా కాగితాల మీద ఉండి బ్లాక్ మార్కెటింగ్ ఎక్కువ అవుతుందా, ఎవరెవరు ఇక్కడ దీన్ని ఆ హోర్డింగ్స్ పేరుతో దాచేసుకుంటున్నారు, ఇవన్నీ బయటికి తీయాలి. తద్వారా రైతాంగంలో ఉన్న అసంతృప్తిని త్వరితగతిన తగ్గించే విధంగా, అసంతృప్తి లేకుండా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. కేంద్రం ఇవ్వాలనుకోండి, ఎంత ఇవ్వాలో లెక్క చెప్పండి, చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు ఒక లెటర్ రాయాలి. కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు లెటర్ రాసి మీరు ఇంత రావాలి మాకు, మీరు ఇంత ఇవ్వాలి, ఎందుకు చేయట్లేదని చెప్పి అడగాలి. ఆ విధంగా రైతులకి ఇది సరైనటువంటి పంటల సమయం కాబట్టి ఆ అంశంలో వాళ్ళలో ఉన్నటువంటి అసంతృప్తిని కానీ లేకపోతే వాళ్ళకున్న అవసరాలను కానీ పరిష్కారం చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా ఒక యూరియానే కాదు, కేంద్రం సంబంధించి రాష్ట్రాలకు ఉన్నటువంటి హక్కుల్ని పూర్తి స్థాయిలో హరిస్తున్నారనే దానికి ఉదాహరణ జిఎస్టీ. జిఎస్టీ వద్దంటే డబ్బు అంటారే, వద్దంటే డబ్బులాగా కేంద్రం నిండా డబ్బులు వచ్చేసినాయి. అందుకని ఇప్పుడు జాలి తలిసినట్టుగా, దయ తలిసినట్టుగా, ఏ కొన్ని తగ్గించినట్టుగా, కొన్ని తగ్గిస్తూ కొన్నిటికి పెంచారు. వాళ్ళేం తెలివి తక్కువగా ఏం లేరు. సరే, తగ్గించిన మేరకు మంచిది, కొన్ని మళ్ళీ కొన్నిటికి అదనంగా పెంచారు. ఆ వచ్చిన డబ్బు రాష్ట్రాలకి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇస్తున్నారా? ఇస్తే తెలంగాణలో ఇవాళ ఈ ఆర్థిక సంక్షోభం ఎందుకు వచ్చింది? ఇప్పుడు కూడా ఆర్థిక సంక్షోభం నుంచి తెలంగాణ బయటపడే పరిస్థితులు ఇప్పుడు కూడా ఇమ్మీడియట్ కనపడట్లేదు. అంతగా ఇది త ఆ, అప్పుల్లో కానీ లేకపోతే బకాయిల చెల్లింపుల్లో కానీ మునిగిపోయి ఉన్న ఈ దశలో కేంద్ర ప్రభుత్వం తను ఇవ్వాల్సినటువంటి ఫండ్స్ ఇవ్వాలి. మనకు రావాల్సినటువంటి ఆనాడు బైఫర్కేషన్ యాక్ట్ దగ్గర నుంచి కేంద్రం ఇవ్వాల్సిన చాలా.